Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందుకైతే రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ ఈ ఏదైతే గ్రూప్ 2 ఉందో, గ్రూప్ 2 ఎగ్జామ్ నుంచి చాలామంది ఇంకా బయటికి రావట్లేదు. ఇంకా ఎగ్జామినేషన్, అదేవిధంగా కట్ ఆఫ్ మార్క్స్ వాటి గురించే ఎక్కువగా ప్రస్తావన చేసుకుంటూ ఉంటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, అది గడిచింది, అయిపోయింది ఎగ్జామ్. నెక్స్ట్ ఆ ఎగ్జామ్ అనేది ఏమవుతుంది అది అనేది కూడా సెకండరీ. ఇప్పుడు మాత్రం మనం తర్వాత చేయవలసినటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో, ఏదైతే మన ప్రిపరేషన్ అనేది ఎక్కడా కూడా ఆగకూడదండి. ఇప్పటి వరకు తయారయ్యాం, ప్రిపేర్ అయ్యాం. అయితే ఎక్కడి నుంచి కూడా ఇంకా బాగా ప్రిపేర్ అవ్వాలి అంటే ఏ ఏ నోటిఫికేషన్లు రాబోతున్నాయి అనేటువంటి వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవకాశం అయితే మాత్రం ఉంటుందన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, విషయంలోకి వెళ్ళే ముందుగా మీ అందరూ కూడా చాలామంది వేళల్లో కూడా చూస్తూ ఉన్నారు మన వీడియోస్ని, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, రేపు పొద్దున్న మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అదేవిధంగా నాలెడ్జ్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉంటాను. అయితే ఇక్కడ ప్రధానంగా నేను ఇప్పుడు మన విషయంలోకి వెళ్దాం. ఏదైతే మనకి ఈ యొక్క ఏపీ హైకోర్టు లేదా డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో ఉండేటటువంటి నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి వాటికి గతంలో నేను ఒక వీడియో అనేది చేయడం జరిగింది. అందులో మనం ఏం పేర్కొన్నామండి, నెక్స్ట్ మంత్ 15th కల్లా కూడా ఏ ఏ కోర్ట్స్లో ఎక్కడెక్కడ ఏ ఏ డిపార్ట్మెంట్, I mean కోర్టులో వేకెన్సీస్ యాజ్ పర్ రోస్టర్ ప్రకారం మొత్తం అంతా కూడా క్లియర్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటటువంటిది మాకు సబ్మిట్ చేయాలని చెప్పేసి హైకోర్టు వారు ఒకటి విడుదల చేయడం అనేది జరిగింది. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా కూడా నోటిఫికేషన్ అయితే మాత్రం వచ్చే అవకాశాలు 99.99% అనేది ఉంది. ఇందుకు ప్రధానంగా ఏంటంటే వర్క్ రిక్వైర్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఇందులో మనం చూసుకోబోయేటువంటి అంశాలు ఏంటంటే, కరెక్ట్గా వినండి, ఇక్కడ నేను ఎవరు కూడా డీవియేట్ అవ్వద్దు. ఓకే, ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి 6 నెలల్లో ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ నోటిఫికేషన్ అనేది చాలా కీలకంగా మారుతుంది. ఈ కీలకమని ఎందుకు చెప్తున్నానంటే, ఇన్నాళ్ళు మనకి చూసుకున్నట్లయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 గతంలో మనకి 2017, 2019, అదేవిధంగా ఇలా చాలా గ్రూప్ 3 ఇలా ఉన్నాయి. ఇందులో ఉండేటటువంటి వాటికి కొన్ని సంవత్సరాల గడువు అనేది పడుతుంది. కానీ ఇందులో చూసుకున్న అందులో మళ్ళీ గ్రూప్స్లో చూసుకున్నట్లయితే ప్రిలిమినరీ, మెయిన్స్ ఎగ్జామినేషన్, అదేవిధంగా గ్రూప్ 1 అయితే ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేసేటువంటి అవకాశం అనేది మనకి ఉంది, కండక్ట్ చేస్తున్నారు. ఓకే, అయితే ఇందులో అన్ని సంవత్సరాలు కష్టపడి ఎంతవరకు సక్సెస్ అవుతున్నాము ఏంటి, కోర్ట్ కేసెస్, రోస్టర్ మిస్టేక్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అవి మనం చేసేది కాదు, అది ఎవరనేది మనకి అనవసరం.
చట్టానికి మనం ఎప్పుడు కూడా విరుద్ధం కాదు, అదన్నీ కూడా కోర్టులు అనేవి డిసైడ్ చేస్తాయి. అయితే ఈ కోర్టు విషయంలో చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా రాస్టర్ మిస్టేక్స్ అనేవి ఉండవు. అదేవిధంగా చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి రాస్టర్లో మనకి చూసుకున్నట్లయితే ఇక ఏదైతే ఉందో బీసీఏ, బీసీడీ, అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ ఏవైతే పిహెచ్ కేటగిరీ ఇటువంటివన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. ఓకే, నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే. తర్వాత మనకి ఇందులో 6 నెలల్లో రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. ఎందుకనంటే గతంలో మనకి 2022 అక్టోబర్లో ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. దానికి మనం చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ అనేది మార్చ్లో ఎగ్జామినేషన్ కూడా జరిగింది. ఎగ్జామ్ మార్చ్లో జరిగి తర్వాత మే మంత్లో మనకి ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా వరకు అది మనం తెలుసు. 2023 మే మంత్ కల్లా రిక్రూట్మెంట్ కంప్లీట్ చేశారు 6 మంత్స్లో. చూడండి, చాలా స్పీడ్గా ఉందన్నమాట. అయితే ఇందులో ప్రధానంగా మనకి సిలబస్ అనేది చూడండి, సిలబస్ అనేది అందరికీ సేమ్ ఏవేవైతే ఉంటాయో ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా మనకి ఈ యొక్క తర్వాత మనకి ప్రాసెస్ సర్వర్ ఏవైతే ఉంటాయో ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి మాత్రం కొద్దిగా ఒక 10 మార్క్స్ మాత్రమే ఇంగ్లీష్ ఉంటుంది. రిమైనింగ్ అనేది అర్థమెటిక్ రీజనింగ్, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ అనేది ఉండబోతుంది సేమ్. అయితే 80కి 80 మార్క్స్ అనేవి సంపాదించుకోవడానికి కూడా చాలా ఆస్కారాలు అనేవి ఉండొచ్చు. అంటే డిపెండ్స్ ఆన్ పేపర్. అంటే ఉండొచ్చు అని ఎందుకని అంటున్నానంటే అంతవరకు చదవాలి అని చెప్పేసి నా అర్థం. ఓకేనండి, చదవండి. ఓకే, ఇందులో ప్రధానంగా ఇంకో విషయం ఏంటంటే ఎక్కడా కూడా ఒక 6 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది నోటిఫికేషన్. ఎవరైతే ఈ ఇంటర్మీడియట్ కొత్తగా వచ్చిన వారు, అదేవిధంగా కొత్తగా ఇప్పుడు రిలీవ్ అవుతున్న వారు, తర్వాత డిగ్రీ ఎవరైతే ఉంటారో డిగ్రీ కంప్లీట్ చేసిన వారు, వీళ్ళందరూ కూడా కొత్తగా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు వీళ్ళందరూ కూడా తొందరగా గెయిన్ అవ్వాలని అంటే 6 మంత్స్లో ప్రిపేర్ అవ్వచ్చు. అంటే ఈ 3 మంత్స్లో ప్రిపేర్ అయ్యి తర్వాత 3 మంత్స్లో మనకి ఆర్డర్ కాపీస్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది 6 మంత్స్లో. అయితే మనకి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఎక్కువగా మనకి ఉంటాయి. ఈ సిలబస్ కూడా మనకి ఈజీగానే అనిపిస్తుంది. జనరల్ నాలెడ్జ్ అదేవిధంగా ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది కదా, మనకి తెలిసిన విషయమే. సో ఇది మనకి ఈరోజు హైకోర్టు నోటిఫికేషన్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం. ఇది మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే 6 మంత్స్లో కంప్లీట్ అయ్యేటటువంటి ఒకే ఒక రిక్రూట్మెంట్ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా తొందరగా కంప్లీట్ చేసుకుంటూ వెళ్తారనమాట. ఓకే, ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కూడా ఉండవు, ఎటువంటి టైం లాగేజ్ కూడా ఉండదు. Thank you very much and all the very best. Please subscribe our channel. Okay.